రైతులందరూ కూడా నమస్కారం అండి. ప్రజెంట్ ఇక్కడ మనము రాజమండ్రి దగ్గరలో ఉన్నాము. ఇక్కడ మనకి బఫెలో సేల్కి అయితే ఉన్నాయని చెప్పారు బ్రదర్. చూసుకోవచ్చు, ఇక్కడ మనకి టాప్ హెవీ సైజ్ కలిగిన ఏ వన్ క్వాలిటీ గేదెలు అండి. ముర్రా బన్నీ బూరి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మనకి విత్ ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ఉంటుందండి ఎక్కడికైనా సరే. ప్రతి గేదె మీద కూడా మనకి ఇక్కడ ఇరవై రోజుల వరకు అయితే గ్యారంటీ అయితే ఇవ్వడం జరుగుతుంది భయ్య. వాళ్ళు చెప్పినట్టు పాలు ఇవ్వకపోయినా, దాన తినకపోయినా, రొమ్ము ఫెయిల్ అయినా, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే ఖచ్చితంగా ఈ యొక్క గేదె ప్లేస్లో ఇంకో గేదెను మనం మార్చుకునే అవకాశం అయితే ఉందండి. ముఖ్యంగా మనకి లైవ్ మిల్కింగ్ ఉంటుంది ఇక్కడ. రైతులు దగ్గరుండి మూడు పూట్ల పాలు చూసుకొని ఓకే అనుకున్న తర్వాత నా యొక్క గేదె రేట్ అనేది మనం మాట్లాడుకోవచ్చు అండి. ఇక్కడ మనకి పాడి సుడి గేదెలు కూడా అవైలబుల్లో ఉన్నాయి. కొత్త ఏదైనా డైరీ ఫామ్ పెట్టుకున్నారంటే డైరీ ఫామ్ ఎట్లా రన్ చేసుకోవాలి, ఎన్ని గేదెలతో స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది, ఆ యొక్క మెయింటెనెన్స్ కానీ, ముఖ్యంగా పాలు తగ్గకుండా ఉండడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలా ప్రతి ఒక్క విషయం కూడా మీకు డైరీ ఫామ్ వల్ల అయితే దగ్గరుండి చెప్పడం అయితే జరుగుతుంది భయ్య. ఇంట్రెస్ట్ ఉన్న స్క్రీన్ పైన నెంబర్ ఉంది, అక్కడ నుంచి మీరు కాల్ చేసి మాట్లాడుకొని తీసుకోవచ్చు. అలాగే ప్రస్తుత ప్రజెంట్ అక్కడ ఎన్ని గేదెలు ఉన్నాయి, వాటి యొక్క ధరలు కూడా మీరు వీడియో కాల్ చేసి కూడా చూసుకునే అవకాశం కూడా ఉందండి. మీరు రాజమండ్రి వరకు వెళ్ళి అక్కడ నుంచి కాల్ చేసినా వాళ్ళు రిసీవ్ చేసుకొని మిమ్మల్ని ఫామ్ దగ్గరికి అయితే తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది భయ్య. అక్కడ మీరు మూడు పూటలు ఉండడానికి, మూడు రోజులు ఉండడానికి షెడ్ దగ్గర రూమ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి మాట్లాడుకొని తీసుకోవచ్చు.